Achi Venkatacharyulu 1914 నుండి 1985 వరకు. ఆచి వెంకటాచార్యులు కరీంనగర్ జిల్లా ముస్తాబాదు మండలం ఆవునూరు గ్రామంలో జన్మించారు. రచనలు: ఆండాల్ బుర్రకథ, రాగమాల, మావూరు మావూరు అనేది ఏకాశ్వాస ప్రబంధం. ఆచి వెంకటాచార్యులు రాసిన పాటలు, మంగళహారతులు బాగా ప్రాచుర్యం పొందాయి. ఇతనికి గల బిరుదు కవి శిఖామణి. ముద్దు రామకృష్ణయ్య కాలం 1907 నుండి 1985 వరకు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో లండన్ వెళ్ళి చదువుకోవడం ఎంత కష్టమో మంథని గ్రామ నివాసి యొక్క అనుభవాలు సముద్ర ప్రయాణం అనే పాఠ్యాంశం యొక్క నేపథ్యం. యాత్రా చరిత్ర. యాత్రల వల్ల తమకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేది యాత్రా చరిత్ర. నా ప్రథమ విదేశీ యాత్ర అనే పుస్తకంలోనిది సముద్ర ప్రయాణం అనే పాఠ్యాంశం. ముద్దు రామకృష్ణయ్య గారు రాజన్న ముద్దు అమ్మాయి దంపతులకు కరీంనగర్ జిల్లా మంథనిలో జన్మించారు. అక్టోబర్ 18, 1907లో జననం. అక్టోబర్ 21, 1985లో మరణించడం జరిగింది. 1946లోనే బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఎంఎడ్ పట్టా పొందారు. 1951, 58 మధ్యలో ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాలు తిరిగారు. ప్రత్యేకత: each one teach one, each one teach one అనే ఉద్యమంలో అక్షరాస్యత కోసం పాటుపడ్డ గొప్ప విద్యావేత్త.